దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి యొక్క దినాన్ని మనకు, ఉదయకాలాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు, మరి యొక్క దినములో మనం ప్రవేశించిన విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తున్నాడని నేను నమ్ముచున్నాను. దేవుని బిడ్డలారా, సరే, ఈరోజు మన ధ్యాన వాక్యము ఎడతెగక మనము దేవునికి ప్రార్థన చేసేవారముగా ఉండాలి, అలాగే వాక్యము చదివేవారిగా ఉండాలి అని కొన్ని మాటలు మనము దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యము 6వ అధ్యాయము 4వ వచనంలో, అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందుమని చెప్పిరి. అపోస్తులు ఏడుగురు మనుషులను, స్టెఫన్ని, అలాగే ఒక 7 మందిని వారితో కూడా దేవుడు వారికి బయలుపరిచినటువంటి విధానంలో ఎంచుకున్నారు పరిచర్య కొరకు. అయితే వారు పరిచర్యలో వీరికి నేర్పించినటువంటి విధానం ఏంటంటే రెండు విషయాలు. ఎడతెగక ప్రార్థన, అయితే మేము ఎడతెగక ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందుమని చెప్పిరి. కాబట్టి ఒక సేవకుడు కానీ, ఒక సేవకురాలు కానీ, లేక ఒక విశ్వాసి కానీ, ఒక ఆత్మీయమైనటువంటి జీవితంలో ఎదిగే దేవుని బిడ్డ కానీ ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు చాలామంది భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రార్థన లేని దగ్గర భయంకరమైనటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, చింత, దిగులు, మోసము, ఈర్ష్య, పగ, ద్వేషము, కుట్ర, ఇవన్నీ కూడా ప్రార్థన లేని దగ్గర ఎక్కువగా ప్రబలి దేవుని బిడ్డలను అణిచివేస్తాయి. కాబట్టి మనము ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఆత్మీయమైనటువంటి కార్యములు జరిగించేదానికి, జరిగించుకొనుటకు మన బిడ్డలను మనము ప్రార్థనలో ప్రోత్సహించాలి. వాక్యము చదువుటలో వారిని హెచ్చరించి వారిని ప్రోత్సహించాలి. ఈ రెండు మన జీవితంలో ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడే మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగడము ప్రారంభిస్తాడు దేవుడు. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 42వ వచనంలో, వీరు అపోస్తుల బోధ యందును, సహవాసం యందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి.
దేవుని బిడ్డలారా, ఎడతెగక నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు దేవుడు అనేకమైన విషయాలు నీకు దేవుడు బోధపరుస్తాడు, తెలియపరుస్తాడు. కుటుంబములో సంతోషము, సంఘములో సంతోషము, అలాగే వ్యక్తిగత జీవితంలో సంతోషము. నీవు ఒక మండే కట్టిలాగా లేక ఒక ధూపవేదికలాగా ఎప్పుడైతే ప్రార్థన యందును, సహవాసం యందును, దేవుని యొక్క పరిచర్య యందును, రొట్టె విరుచుట యందును, అలాగే ప్రార్థన యందును నీ జీవితంలో ఎడతెగక దేవుని యొక్క విషయంలో నువ్వు ముందుకు వెళ్తున్నావు కాబట్టి నువ్వు ఒక ధూపవేదికగా దేవునికి కనబడుతూ ఉంటావు. దేవుడు నీ ద్వారా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేయడం ఇష్టపడతాడు. అందుకే నువ్వు ప్రార్థన చేయాలి. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఆ అగ్రిప్ప రాజు దగ్గర కొన్ని మాటలు చెప్తాడండి. అవి పితరుల గురించి, 12 గోత్రముల వారి గురించి చెప్తాడు. మెస్సయాను కనుగొనినటువంటి యూదులు కానీ, దేవుని బిడ్డలు కానీ, అలాగే అపోస్తున్న పౌలు కానీ ఆ మెస్సయను కనుగొనలేనటువంటి, కనుగొనకుండా ఉండే ఇంకా ఉన్నటువంటి వారి కొరకు వీరు పడుతున్నటువంటి ఆ కష్టాలు, ఆ ప్రార్థనా జీవితం, యథార్థమైనటువంటి, పవిత్రమైనటువంటి, నిష్కలంక నిర్దోషమైనటువంటి గొర్రెపిల్ల రక్తము చేత కడగబడినటువంటి పరిశుద్ధమైనటువంటి ప్రార్థనలు వారు చేస్తున్నటువంటి విధానములో అపోస్తుల కార్యము 26వ అధ్యాయము 7వ వచనంలో మన 12 గోత్రములు వారు ఎడతెగక దివారాత్రులు దేవుని సేవించుచు ఆ వాగ్దానము పొందుదుమని నిరీక్షించుచున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమే యూదులు నా మీద నేరం మోపి ఉన్నారు. అగ్రిప్ప రాజు దగ్గర చెప్తున్నాడు, ఎందుకు యూదులు నన్ను కొడుతున్నారు, ఎందుకు నన్ను యూదులు హింసిస్తున్నారు, ఎందుకు నన్ను ఈ విధంగా బంధిస్తున్నారు, రాజుల దగ్గరికి అధికారుల దగ్గరికి ఎందుకు తీసుకెళ్తున్నారంటే, మేము మెస్సయాను కనుగొన్నాం, ఆయన క్రీస్తు అభిషక్తుడు, ఆయనలో ఉన్నటువంటి శక్తి మేము పొందుకున్నాం. ఈ 12 గోత్రములు ఇజ్రాయిలులందరూ కూడా ఆ మెస్సయ కోసం ఏ విధంగా కనిపెట్టి వారు పొందుకున్నటువంటి విషయంలో ఆ ప్రార్థన యందును ఎడతెగక వారు దేవుని యొక్క వాక్యము చదువుట యందును ఎడతెగక వారు ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము దాంట్లో ఒక భాగస్థులమై ఉన్నాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది చాలా ముఖ్యమైన విషయం. నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో ఇది నీవు గ్రహించాలి. నీ కుటుంబంలో ప్రార్థన జరుగుతున్నటువంటి ఆ విషయంలో, నీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన జరుగుతున్నటువంటి విషయంలో ఈ సంఘములో జరుగుతున్నటువంటి ప్రార్థన విషయంలో ఒక ధూప వేదికగా నువ్వు ఉన్నావని గుర్తుపెట్టుకో. అందుకనే యిర్మీయా గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు, 33వ అధ్యాయము 18వ వచనంలో, ఎడతెగక దహన బలులను అర్పించుటకును నైవేద్యముల నర్పించుటకును బలులను అర్పించుటకును నా సన్నిధిని యాజకులైన లేవీయులలో ఒక్కడుండక మానడు. బాగా అర్థం చేసుకోండి దేవుని బిడ్డలారా, ఒక్కడైనా ఉంటాడు ఖచ్చితంగా నా కొరకు, అంటే ఈ ఇజ్రాయేలీల కొరకు నాకు మొరపెట్టే ఒక యాజకుడు, దహన బలులు అర్పించేవాడు, నైవేద్యమును అర్పించేవాడు, బలులను అర్పించేవాడు నా సన్నిధిని యాజకులైన లేవీయులలో ఒక్కడైనా ఉంటాడు. ఎంత గొప్ప విషయం. ఎలియాజరు, ఈతామారు, నాదాబు, అబీహులు దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారములో వారు నాదాబు అబీహులు అన్య అగ్నిని తీసుకొచ్చినప్పుడు వారు కాల్చబడ్డారు. వారికి బదులు ఈతామారు, ఎలియాజరు వచ్చి అక్కడ యాజక వృత్తి చేశారు. వీరు నలుగురు అహరోను కుమారులే. దేవుని బిడ్డలరా, మోషే ఏడవలేదు, అహరోను ఏడవలేదు. కారణం ఏంటి తెలుసా? వారు అన్యాగ్నిని తీసుకొచ్చారు, దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన చేశారు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో దేవునికి ఇష్టమైనటువంటి కార్యములు మనం చేయకూడదు. వారికి బదులుగా ఈతామారును ఎలియాజరును తీసుకొచ్చి ఆ ప్రత్యక్ష గుడారము దగ్గర వారిని నిలబెట్టి దేవుని యొక్క ప్రజల కొరకు యాజకులుగా వారిని నియమించాడు. దేవుని బిడ్డలరా, ఈరోజు నీ జీవితంలో ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు? దేవునికి ఇష్టమైన రీతిలో, దేవునికి ఇష్టమైన రీతిలో ఎడతెగక నీ హృదయములో నుంచి వచ్చే పెల్లుబికి వచ్చే ఆ దహన బలి లాగా నీ ప్రార్థన అర్పిస్తున్నావా? నైవేద్యములాగా దేవునికి ప్రార్థన అర్పిస్తున్నావా? బలులులాగా దేవునికి స్తుతి స్తోత్ర బలులాగా నీ యొక్క ఆ పరలోకములో ఉన్న దేవునికి నువ్వు ప్రార్థన ద్వారా అర్పిస్తున్నావా? ఇదే దేవుడు కోరుకునే ఆ రోజు లేవీలు ఈరోజు నీ జీవితంలో యేసుక్రీస్తును నమ్ముకున్నటువంటి నా జీవితంలో, మనందరి జీవితంలో యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి వారందరి జీవితంలో చేసే ప్రార్థన దేవునికి ఇంపైన సువాసనగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నీకు దేవునికి ఉన్నటువంటి సంబంధం ఎలాగుందో ఒకసారి జ్ఞాపకం చేసుకొని, ప్రభువా ఈరోజు నుంచి నేను నిజమైనటువంటి ఆత్మీయమైనటువంటి కుటుంబం కొరకు, వ్యక్తిగత జీవితం కొరకు, సంఘము కొరకు, ఇరుగు పొరుగు వారి కొరకు, అలాగే ప్రభువా దేశంలో ఉన్నటువంటి వారి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు నేను ప్రార్థన చేస్తాను ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటావో నీవు దేవుని దృష్టిలో ఒక లేవీయుడివే, ఒక యాజకుడివే.
నీ ఆత్మీయమైనటువంటి జీవితంలో దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తివి. దేవుడు నీ మొర ఆలకించి జవాబు దయచేస్తాడు. తిమోతి రాసిన పత్రిక రెండో పత్రికలో 1వ అధ్యాయము 3వ వచనం, 4వ వచనం, 5వ వచనం చూస్తే, నా ప్రార్థనలు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచును, జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలంచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకే నిన్ను చూడవలెనని రేయింబవలు అపేక్షించుచు అన్నాడు. అపొస్తలుడైన పౌలుకి నిజమైన కుమారుడైనటువంటి ఆ తిమోతికి ఈ ఉత్తరం రాస్తూ అంటున్నాడు, రేయింబవళ్ళు నీవు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, జ్ఞాపకం చేసుకుంటున్నాను. నాకు సంపూర్ణ ఆనందము అంటే నీవు ప్రార్థనల యందు, నీ కన్నీటి ప్రార్థన యందు నాకు సంపూర్ణ ఆనందము కలగాలని అపొస్తలుడైన పౌలు తిమోతికి లెటర్ రాస్తున్నాడు. ఈరోజు నిజంగా నీ ఆత్మీయ తండ్రి, నీ దేవుడైన యేసుక్రీస్తు తండ్రి, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఇంకెంతగా నీ గురించి ఆలోచిస్తున్నాడు చూడండి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అన్నాడు. యిర్మీయా గ్రంథములో చెప్పబడినటువంటి మాటను ఒకసారి గుర్తు చేసుకుందాం. నేను ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియజేతును. అలాంటి దేవుని బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. తిమోతిని అలాగే అపోస్తలుడైన పౌలు కోరుకున్నాడు. ఈ దినమందు నీ జీవితం, నా జీవితం ఒక ఆల్టర్గా, ధూపవేదికగా, ఎడతెగక ప్రార్థన చేసే దేవుని బిడ్డలముగా మనం ఉండుటకు ఈ దేశములో, ఈ యొక్క నెల్లూరు పట్టణములో, లేక ఈ ఏ ప్రాంతంలో నువ్వు ఉన్నా దేవుడు ఆ ప్రాంతానికి నిన్ను ఒక ప్రార్థనా వీరుడిగా, దేవునికి ప్రతినిధిగా, ఒక ధూపవేదికగా ఈరోజు నిన్ను చేయునుగాక. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి దేవుని బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.